హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఈ వీడియో వచ్చేసి నిన్న షూట్ చేసిన వీడియో అనమాట. అంటే జూన్ 1 తారీఖు వీడియో అనమాట. జూన్ 1 అంటే ఇంకా ఇంటర్ పిల్లలకి కాలేజీలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంకా మా వాడిని అయితే ఇవాళ కాలేజీకి ఫస్ట్ డే తొందరగా అయితే పంపాలని చెప్పి ఎర్లీ మార్నింగే లేచి పూజ అది చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. సో ఇవాళైతే బ్రేక్ఫాస్ట్లో పూరి అలాగే ఆలు కుర్మా అయితే చేశానండి. సో ఇంకా పూజ చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసరికి కరెక్ట్గా టైం అయితే అయిపోయిందనమాట. సో ఇంకా అందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇవాళ ఫస్ట్ డే కాబట్టి మా వాడిని మేమిద్దరం కాలేజ్ దగ్గర అయితే డ్రాప్ చేద్దామని చెప్పి ముందే అనుకున్నామన్నమాట. సో ఇంకా అందరం తొందరగా రెడీ అయిపోయేసి మా వాడిని అయితే కాలేజ్లో డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. సో ఇంకా ఫస్ట్ డే కాబట్టి కాలేజ్లో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి ఒక్కసారి మనం వెళ్ళి చూసి డ్రాప్ చేసి వస్తే బాగుంటుందని చెప్పి వెళ్ళేసి వాడిని అయితే కాలేజ్ దగ్గర దిగబెట్టేసి వచ్చేటప్పుడు దారిలో కొన్ని అంటే ఈ సమ్మర్కి ఫస్ట్ టైం మ్యాంగోస్ కొన్నానమాట. ఎలా ఉంటాయో కూడా తెలీదు. అలాగే వస్తూ వస్తూ ఒక మొక్క కూడా కొనుక్కొని వచ్చానండి. సో దీని పేరు వచ్చి అక్కడ రాధా మనోహర్ సంథింగ్ ఏదో చెప్పారనమాట. సో ఈ పూలు అయితే చాలా బాగుంటాయండి. లైట్ పింక్ కలర్లో అయితే పూస్తాయన్నమాట. సో ఒక పెద్ద కుండీలో అయితే వేస్తాము అని చెప్పి తీసుకొని వచ్చాను. సో ఇవాళ అయితే దీన్ని నాటే పని కూడా ఉంది. అలాగే వీటితో పాటు ఒక ముఖ్యమైన విషయాన్ని కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. రాబోయే రోజుల్లో ఏదైనా సరే స్పెషల్స్ చేసినప్పుడు కానివ్వండి, ఏం చేసినా సరే ప్యాక్ చేసుకొని వెళ్ళే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోబోతున్నాయి. అలాగే ఇంకా కొన్ని కొన్ని ప్లస్ అవుతాయి, కొన్ని కొన్ని మైనస్లు కూడా అవ్వచ్చు. కాబట్టి ఆ మార్పు కోసం కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేస్తున్నామన్నమాట. ఇల్లంతా కూడాను కొంచెం అంతా చేంజెస్ అయితే చేయబోతున్నాము. సో ఇప్పుడే ఇలాంటి చేంజెస్ ఎందుకు చేయాలి అని అనుకుంటే దానికి రీజన్ వచ్చేసి తర్వాత రోజుల్లో ఇలాంటివి అంటే కొన్ని కొన్ని మనకు నచ్చినవి చేయలేకపోవచ్చు కూడా. కాబట్టి కొన్ని పనులైతే అంటే మైండ్ డైవర్ట్ అవ్వడం కోసం, ఫ్యూచర్లో ఏవైనా సరే కొంచెం ప్లెజెంట్గా ఉండడం కోసం, పాజిటివ్గా ఉండడం కోసం కొన్ని మార్పులు అయితే చేసుకుందాం అనుకున్నామండి. సో దాంట్లో ఫస్ట్ అయితే ఒక చిన్న గార్డెన్ లాగా ఒకటి ఏర్పాటు చేసుకుందాం అని అయితే అనుకున్నాం అనమాట. పచ్చని మొక్కల మధ్యలో ఎప్పుడైనా సరే మనసు బాగోలేకపోతే కాసేపు అలా కూర్చున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో కొంచెం మనకు అన్నీ కూడాను డైవర్ట్ అయిపోతాయి అన్నమాట. మన మూడ్ కూడా చాలా చేంజ్ అయిపోతుంది, చాలా మంచిగా అయితే అయిపోతుందన్నమాట. సో దానికోసం కొంచెం ఈ ప్లాంట్స్ అనేవి నాటి కొంచెం ఒక చిన్న గార్డెన్ లాగా తయారు చేద్దామని అయితే అనుకుంటున్నామండి. సో దాంట్లో భాగంగానే కొన్ని కొన్ని మొక్కలు అంటే ఒకేసారి అన్నీ అయితే చేయలేం కాబట్టి కొన్ని కొన్ని మొక్కలు కొన్ని కొన్ని రోజులు అలాగా నాటుతూ ఉన్నామనమాట. సో, ఆ గార్డెన్ అంతా ఫుల్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. సో, ఓ పెద్ద హంగామా ఏం లేదండి. కొన్ని మొక్కలన్నిటినీ కూడా పచ్చగా నాటి వాటిల్నంతా ఒక చోట ఏర్పాటు చేస్తే కొంచెం మనకు చూడ్డానికి బావుంటది. ఎప్పుడైనా మనసు బాగోలేనప్పుడు అలాగా కూర్చున్నప్పుడు ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఇలా అనుకుంటున్నాము. సో, ఫైనల్ లుక్ అయితే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే మాత్రం ఈ మొక్క ఒకటి తీసుకొచ్చాను ఇవాళ మా వాడిని డ్రాప్ చేసొచ్చి కాలేజీలో వచ్చేటప్పుడు తీసుకొచ్చామనమాట. సో, ఇంకా ఇదైతే నాటుతున్నామండి. ఇలాగ ఆల్రెడీ కొన్ని మొక్కలైతే పెట్టున్నాను కానీ అవన్నీ ఇప్పుడు నేను మీతో రివీల్ అయితే చేయట్లేదు. సో, మొత్తం రెడీ అయిన తర్వాత ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తానండి. మామూలుగా మొక్కలే ఎందుకు అంటే మాకు ఇంతకుముందు ఎక్వేరియం ఉండేది. ఎక్వేరియం ఉన్నా కూడా చాలా అంటే మైండ్ డైవర్ట్ అయిపోతదండి. చాలా ప్రశాంతంగా ఉంటది. ఎప్పుడైనా సరే మనకు మూడ్ బాగోలేనప్పుడు కాసేపు ఎక్వేరియం దగ్గర కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటది. సో, ఇప్పుడు ఈ హౌస్‌లో అయితే ఎక్వేరియం పెట్టుకోవడానికి అంత కంఫర్ట్‌గా అయితే లేదనమాట. కాబట్టి ఇంకా దాన్నైతే తీసేసాం మేము. సో, దాని తర్వాత ఏదైనా సరే మనకు పాజిటివ్ వైబ్స్ తెచ్చేది మొక్కలేనండి. సో, దానికోసం అని చెప్పి ఇలాగ అయితే అనుకుంటున్నామనమాట. సో, అదైతే ప్రిపేర్ అయిన తర్వాత ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. అలాగే ఇంకా కొన్ని అంటే రూమ్స్‌లో కూడా కొన్ని థింగ్స్ అయితే చేంజ్ చేయాల్సొచ్చింది. సో, దానికోసం కూడా చాలా చాలా కష్టపడుతున్నామండి. ఎందుకంటే ఒక్కసారి మనం నీట్‌గా అరేంజ్ చేసుకున్న రూమ్స్‌ని మళ్ళీ వాటిల్ని మార్చడం అన్నా, మళ్ళీ తిరిగి వాటిల్ని వేరే ప్లేసెస్‌లో చేంజ్ చేయాలన్నా మొత్తం చాలా కష్టమైపోతుందనమాట. మొత్తం మనం సర్దుకున్నవన్నీ కూడా తీసేసి మళ్ళీ స్టార్టింగ్ హౌస్‌లో మనం షిఫ్ట్ అయినప్పుడు కొత్త హౌస్‌లోకి ఎలాగైతే మనం అన్నీ సెట్ చేసుకుంటామో అలాగా సెట్ చేసుకోవాల్సొస్తది. సో, ఇవాళంతా కూడా చాలా చాలా పనులైతే ఎక్కువైపోయాయండి. ఇంకా ఆఫ్టర్‌నూన్ అంతా కూడాను ఈ మొక్కలు నాటే పనిలో ఉన్నాను. సో, ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బెడ్‌రూమ్స్ అన్నీ మార్చుకోవాలని చెప్పి ఇక్కడ మాకు బెడ్‌రూమ్స్‌లో మొత్తం ఫుల్లు ర్యాక్స్ ఉన్నాయన్నమాట. ఈ చిల్డ్రన్స్ బెడ్‌రూమ్‌లో బీరువా పెట్టుకోవడానికైతే ప్లేస్ లేదనమాట. ఇంకా దాంట్లో బీరువా పెట్టాలని చెప్పి ఆ ర్యాక్స్ అన్నీ కూడా రిమూవ్ చేయించేసాము. సో, ఇంకా ర్యాక్స్‌లో ఉన్న ఈ లగేజ్ అంతా కూడా తీసి కింద వేసేసి ఇంకా ఇవాళంతా కూడా ఈ పనులతో సరిపోయిందనమాట. సో, చాలా క్లమ్జీ అయిపోయింది. ఆఫ్టర్‌నూన్ అంతా మొక్కల పని, ఇంకా ఆఫ్టర్‌నూన్ నుంచి ఇదంతా కూడా క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పట్టిందండి. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! ఇక్కడైతే మాకు కబోర్డ్స్ ఉన్నాయన్నమాట. సో, అవన్నీ కూడాను రిమూవ్ చేసేసాము. ఎందుకంటే ఇక్కడ బీరువా పెట్టుకోవాలని చెప్పి తీపిచ్చేసాము. సో, ఇంకా వాటి ప్లేస్‌లో ఉన్న ఈ లగేజ్ అంతా గూడా ఇప్పుడు మళ్ళీ కొత్త ప్లేస్‌లోకి షిఫ్ట్ చేయాలి. సో, ఇంకా ఇవంతా కూడాను మళ్ళీ స్టార్టింగ్ మనం ఇంట్లో చేరినప్పుడు ఎలాగ సెట్ చేసుకున్నామో అలాగా సెట్ చేసుకోవాల్సొస్తదండి. సో, చాలా టైం అయిపోయింది. అసలే చాలా ఎక్కువ వేడి, భయంకరమైన వేడిగా ఉందనమాట. ఏసీలు ఎంత ఆన్ చేసుకున్నా కూడా సరిపోవట్లేదండి.
సో ఇంత వేడిలో ఇంకా ఇవాళ అయితే ఈ క్లీనింగ్ పని అంతా కూడాను చేయాలంటే మాత్రం చాలా కష్టమైపోద్ది. ఇవంతా కూడా కంప్లీట్ చేసుకొని పడుకునేసరికి 10, 10:30 అయిపోయిందండి నైట్. సో మేమైతే ఈ చేంజెస్ అంతా కూడా ఎందుకు సడన్గా ఇప్పుడు చేస్తున్నాం అనేది ఇంకా ముందు ముందు వీడియోస్లో మీకే అర్థమవుతుందండి. సో కంపల్సరీగా అయితే ఈ చేంజెస్ అనేవి చేయాల్సి వచ్చిందనమాట. సో దానికోసం అయితే కొంచెం కష్టపడుతున్నాము. ఈ మంత్ అంతా కూడాను ఈ విధంగా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఈ వస్తువులన్నీ కూడా షిఫ్ట్ చేసుకోవడానికే సరిపోతుందండి. ఎందుకంటే మొత్తం ఇప్పుడు ప్రాపర్గా అయితే సెట్ చేసుకున్నాము. వీటిలన్నిటిని మళ్ళీ కూడాను తీసేసి ఇంకొంచెం ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి. ఇంకా ర్యాక్స్ అన్నీ తీసేసాం కాబట్టి వీటిల్ని మళ్ళీ ఇంకొక ప్లేస్లో అయితే ఆర్గనైజ్ చేసుకోవాలండి. సో ఇవాళకైతే ఈ విధంగా క్లీనింగ్ సెక్షన్ అంతా కూడాను ఇలా జరిగింది. సో ఇలా ఎందుకు చేంజెస్ చేస్తున్నాం అనేది చెప్పాను కదా, ఫర్దర్ వీడియోస్లో మీకే అర్థమవుతుంది. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.